అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో ఒక విచిత్రమైన వివాదాస్పద సంఘటన వెలుగులోకి వచ్చింది. ఆడ్రియానా స్మిత్ అనే గర్భిణి స్త్రీ గర్భం దాల్చిన తొలినాళ్లలో మెదడు మరణించినప్పటికీ బిడ్డను కనేంత వరకు ఆమెను లైఫ్ సపోర్ట్పై ఉంచారు. జార్జియాలోని పిండం వ్యక్తిత్వ చట్టం అంటే ఫీటల్ పర్సన్హుడ్ లా కారణంగా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందని కుటుంబ సభ్యులు తెలిపారు. ఆడ్రియానా స్మిత్ 9 వారాల గర్భంలో ఉన్నప్పుడు మెదడు మరణించినట్లు వైద్యులు ప్రకటించారు. అయినప్పటికీ ఆమె కుటుంబ సభ్యుల అభ్యర్థన మేరకు ఆమెను 16 వారాల పాటు లైఫ్ సపోర్టుపై ఉంచారు. ఈ సమయంలో ఆమె కడుపులోని శిశువు పెరుగుతూ వచ్చింది. జార్జియా చట్టం ప్రకారం పిండానికి కూడా వ్యక్తిత్వ హోదా ఉంటుంది. దీనివల్ల గర్భిణీ స్త్రీ మెదడు మరణించినా బిడ్డను రక్షించాల్సిన బాధ్యత వైద్యులపై పడింది. దీనిపై కుటుంబ సభ్యులు, వైద్యులు మరియు చట్ట నిపుణుల మధ్య తీవ్ర చర్చ జరుగుతోంది. మా బిడ్డ బ్రతకాలి అనుకున్నాం. ఆడ్రియానా కూడా అదే కోరుకునేది. ఈ చట్టం మాకు మరో మార్గం లేకుండా చేసింది. ఇప్పుడు మా మనవడు బతుకుతున్నాడు, కానీ ఆడ్రియానా తిరిగి రాదు అని ఆడ్రియానా తల్లి కన్నీటి పర్యంతమయ్యారు. ఆడ్రియానా మరణించినప్పటికీ ఆమె బిడ్డ ఛాన్స్ పుట్టాడు. ప్రస్తుతం బిడ్డ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ కేసు గర్భస్రావం చట్టాలు మరియు వైద్య నైతికతపై కొత్త ప్రశ్నలను లేవనెత్తింది. ఈ సంఘటనపై దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. వైద్యులు, చట్ట నిపుణులు మరియు ప్రజలు ఈ కేసును విభిన్న కోణాల్లో విశ్లేషిస్తున్నారు.